బస్తా బరువే తీయాలని గవర్నమెంట్ రూల్ ప్రకారం కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు చెప్తా ఉంటే కూడా అక్కడ ఉన్న సెంటర్ యొక్క నిర్వాహకులు ఫార్టీ వన్ పాయింట్ నాలుగు వందల గ్రాములు అదనంగా తీస్తున్నారు. అంటే దాదాపు ఒక బస్తాకి ఏడు వందల గ్రాములు తీయడం వల్ల కింటంకి అంటే ఇప్పుడు కింటంకి రెండు కే రెండు కేజీల బస్తా, కింటంకి రెండు కేజీలు అదనంగా తీసుకొని ఇవాళ రైతుల నెత్తి మీద ఉరితాలుగా బిగిస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం కూడా దీని మీద స్పందన లేదు. అదేవిధంగా కళ్ళాలలో ఎక్కడికెక్కడ ధాన్యం పడి పడి ఉన్నది. అంటే వర్ష అకాల వర్షం వస్తే గిన మాత్రం మొత్తం తడిసి ముద్దయిపోయే పరిస్థితి ఉంది. గన్ని బ్యాగులు ఇవ్వమంటే అక్కడ ఉన్న నిర్వాహకులు కూడా బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. మేము పైన నాలుగు వందల గ్రాములు ఏడు వందల గ్రాముల వడ్లు తీసుకుంటే మీకు గన్ని బ్యాగులు ఇస్తామని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. మరి గన్ని బ్యాగ్ లేక ఉదాహరణకు చెప్పాలంటే పులిక లేక కొనుగోలు కేంద్రంలో దాదాపు ఎనభై వేల గన్ని బ్యాగులు అవసరం ఉంది. అక్కడ పెద్ద ఎత్తున రాశుల బుడ్డలు కూడా పడి ఉన్నాయి. ఒకవేళ సాయంత్రం కూడా పెద్ద ఎత్తున వర్షం వస్తే అదంతా ధాన్యం తడిసి ముద్దయి రైతుకి కన్నీళ్ళు మింగే పరిస్థితి ఉన్నది. దాదాపు కలెక్టర్ గారికి కూడా గతంలో నాలుగైదు సార్లు మేము విన్నవించినాము, సార్ తరుగు పేరిట పెద్ద ఎత్తున దోపిడీ జరుగుతూ ఉన్నది, దాన్ని అరికట్టమని చెప్పినాము. అదేవిధంగా గన్ని బ్యాగులు ఇవ్వాలి అంటేనే అక్కడ ఉన్న రాసులు అంటే కళ్ళలో ఉన్నటువంటి ధాన్యాన్ని వెంట వెంటనే తరలించి మిల్లులకు తరలించాలని కూడా చెప్పడం జరిగింది. కానీ నిమ్మకు నీరెత్తినట్టునే ఉంది. రైతుల రైతులైతే పెద్ద ఎత్తున మోసం చేస్తూ ఉన్నారు సెంటర్ యొక్క నిర్వాహకులు. వారిపైన చర్య తీసుకోవాలని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా రేపు ఖచ్చితంగా నేను విజిట్ చేస్తా, అదేవిధంగా డిఆర్డిఓ అదనపు డిఆర్డిఓ గారిని కూడా పంపించి రేపు ఖచ్చితంగా మా నిర్వ సర్వే నిర్వహించి దీని యొక్క దాన్ని నిలుపుదల చేస్తామని చెప్పడం హామీ ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా మేము కూడా ఆ రకంగా చేయాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున రైతులతో కూడా మళ్ళీ ఒకసారి కలెక్టర్ గారిని అడుగుతాం. అదేవిధంగా కలెక్టరేట్ని కూడా ముట్టడించే విధంగా కూడా మేము కృషి చేస్తామని తెలియజేస్తాం.